సార్.
ఇప్పుడే పోతుంది. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండల పాస్ట్ ఫెలోషిప్ పాస్టర్ ప్రభు కుమార్ ఆధ్వర్యంలో మధ్యవలసలో ఉన్న బైబిల్ మిషన్ సంఘములో దేవుని నామానికి మహిమకరముగా జరిగింది. ఆయన సజీవుడైన దేవుడని, ఆయన నమ్మిన ఎడల పరలోక ప్రాప్తి కలుగుతుందని తెలియజేశారు. అనంతరం మందిరంలో ప్రార్థనలు జరిపారు. ఈ కార్యక్రమంలో కమ్మర ప్రాంతానికి చెందిన కేపాల్ ప్రసంగించారు. ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారాల అప్పలనాయుడు, జాషువా హల్లెలూయా, పాస్టర్ యేసురత్నం, సేవకులు, సంఘ విశ్వాసకులు పాల్గొన్నారు.
మీ పాపములు తుడిసివేయబడిన నిమిత్తము క్రీస్తు యేసును ఆయన కొరకు ఆయన దేవుడు మహోన్నతుడు తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని పాప శరీరాకారంతో మరి పరలోకం నుంచి భూమి మీదకి పంపాడు. ఎందుకంటే మనుషుల మీద మన యొక్క పాపముల నిమిత్తమే మారు మనసు నుండి ఆయనతో తిరగాలని. పాపం ఒప్పుకుంటే చాలు, మన స్వభావాన్ని గుర్తిస్తే చాలు. మనం ఏ విధంగా పాపము ఆ పాపముని ఎవరైతే ఒప్పుకుంటారో ఇవన్నీ మన పాపాలు, మన పాప స్వభావాన్ని గుర్తించి ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటామో తులసివేయబడతాయి. ఎలాగంటే వాక్యం ద్వారా, దేవుని ఆత్మ ద్వారా, మన విలువైన మన కొరకు చెల్లించిన రక్తం ద్వారా అవి కడుగుతాయి. మన
ఏలూరు జిల్లా